Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ ఆనందము, సంతోషకరమైన దినము. ఈరోజు తల్లి శ్రీ సభ పాస్కా మూడవ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై రెండవ వచనం వరకు మరియు నలభై నలభై ఒకటవ వచనము. రెండవ పట్టణము దర్శన గ్రంథము, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండు నుంచి పద్నాలుగవ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణమును ధ్యానించుకుందాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. యేసు ప్రభు శిష్యులు తిబేరియా సరస్సు దగ్గరికి చేపలు పట్టడానికి వచ్చారు. వాళ్ళు ఎవరెవరంటే సీమోను పేతురు, దిదిమ అనబడు తోమ, కానా నివాసియగు నతానియేలు, మరి జెబెదయి కుమారులు యోహాను, యాకోబు. మరి పేతురు గారు నేను చేపలు పట్టడానికి వెళ్తున్నాను అని వాళ్ళ దగ్గర అంటున్నప్పుడు వాళ్ళు కూడా మేము కూడా నీతో వస్తామని చెప్పి వీళ్ళందరూ కలిసి తిబేరియా సరస్సులో పడవలు వేసుకుని చేపలు పట్టడానికి బయలుదేరారు. వీళ్ళు రాత్రి అంతా వల వేశారు వల వేశారు కానీ ఓ చేప కూడా పడలేదు, ఓ చేప కూడా దొరకలేదు. వల వేస్తా వేస్తా తెల్లవారిపోయింది. అప్పుడు తెల్లవారుజామున యేసు ప్రభు వారు తిబేరియా సరస్సు దగ్గర దర్శనమిచ్చారు శిష్యులకి.
శిష్యులు కనిపించినప్పుడు శిష్యులు యేసు ప్రభు వారిని గుర్తించలేదు. అప్పుడు యేసు ప్రభు వారు శిష్యులతో మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అడిగినప్పుడు మా దగ్గర ఏమీ లేదని చెప్పి వాళ్ళు జవాబిచ్చారు. అప్పుడు యేసు ప్రభు మీ వాడకి కుడి పక్కన వల వేయమని చెప్పగా వారు అదే విధముగా కుడి పక్కన వల వేశారు. వల వేసినప్పుడు వల నిండా చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు గారు, వస్త్రహీనుడు అయినటువంటి పేతురు గారు పై వస్త్రం తీసుకుని నడను కట్టుకుని సముద్రంలో దూకేశాడు. అప్పుడు యేసు ప్రభు శిష్యులు ఆ వలను లాగి లాగినప్పుడు దాని నిండా నూట యాభై మూడు పెద్ద చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు గారు మరి మరలా సముద్రం నుంచి బయటకు వచ్చి పేతురు గారి శిష్యులు అక్కడున్న సందర్భంలో యేసు ప్రభు వారు అక్కడ బొగ్గుల మంటలో చేపలు కాల్చి రండి అని చెప్పి పిలిచారు. అప్పుడు యేసు ప్రభు రొట్టి చేపలు ఇచ్చారు. వాళ్ళ యేసు ప్రభుతో కలిసి తిన్నారు. అప్పుడు యేసు ప్రభు అని చెప్పి అప్పుడు గుర్తించారన్నమాట శిష్యులు. తర్వాత వీరు భుజించిన తర్వాత యేసు ప్రభు సీమోను పేతురుతో, పేతురు నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు, అవును ప్రభు, నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని పేతురు చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అయితే నా గొర్రెలు మేపుము అని చెప్పి అన్నారు. రెండవసారి కూడా సీమోను పేతురు నన్ను నీవు ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు, అవును ప్రభు, నేను నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పి పేతురు గారు చెప్పారు. మూడవసారి సీమోను పేతురు నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు మరి పేతురు గారు మూడోసారి అడిగినప్పుడు బాధపడ్డారు. హృదయాన్ని హృదయంలో నొచ్చుకున్నాడు. ఏంటి నన్ను మూడు సార్లు అడిగారు, నేను ఏంటో ఆయనకి తెలుసు కదా అని చెప్పి హృదయంలో బాధపడ్డాడు. అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నా గొర్రెలు మేపు అని చెప్పి యేసు ప్రభు అని, నీవు యువకుడుగా ఉన్నప్పుడు నీవు వెళ్ళదలసినటువంటి చోటుకు వెళతావు, నీవు వృద్ధుడైపోయిన తర్వాత చేతులు చాచేస్తావు, అప్పుడు ఎవడైనా ఒకడు వచ్చి అతనికి ఇష్టం లేని చోటకి వెళతాడు, అని చెప్పి యేసు ప్రభు ఆ మాట చెప్పి చెప్పిన తర్వాత పేతురు గారిని పరీక్షించడానికి యేసు ప్రభు మూడు సార్లు అడిగారండి. ఎందుకంటే పేతురు గారు కడరాత్రి భోజనము జరుగుతున్నప్పుడు, భోజన పంక్తిలో కూర్చున్నప్పుడు మీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, మీలో ఉన్నటువంటి వ్యక్తులు శిష్యులందరూ కూడా నన్ను పట్టు శిష్యులందరూ కూడా మీరు పారిపోతారు, నన్ను యూదాశాన్ని పట్టుకుంటాను వచ్చిన మీరు పారిపోతారో అని చెప్పినప్పుడు పేతురు గారు ఏమంటారంటే, ప్రభువా, నేను నిన్ను విడిచి వెళ్ళిపోను, నేను మాత్రం మేము ఎన్నటికీ విడవను అని చెప్పినప్పుడు అప్పుడు యేసు ప్రభు అన్న మాట ఏంటంటే, అందుకు యేసు ఈ రాత్రి కోడి కూయకు ముందు మూడు సార్లు బొంకుతావని చెప్పి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై ఒకటి వచనం కాడించి ముప్పై ఐదు వచనం వరకు రాయబడింది. అంటే యేసు ప్రభు వారు ఎందుకు ప్రశ్నించాడంటే, ఈ పేతురు గారు మూడు సార్లు బొంకుతావని చెప్పి యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. అయితే ఇక్కడ లూకా సువార్తలో ఇరవై రెండో అధ్యాయములో యాభై నాలుగు నుంచి అరవై రెండో వచనం చూసినప్పుడు పేతురు గారు మూడు సార్లు బొంకుతాడు. అక్కడ రాత్రి భవనం ముందు యేసు ప్రభు యేసు ప్రభు వారిని ప్రధాన అర్చకులు బంధించిన బంధించి ఆ భవనం ముందు తీసుకొచ్చినప్పుడు అక్కడ మంట వేసుకుని కూర్చుని చుట్టూ మంట చలికి మంట కాచుకుంటున్నారన్నమాట. అప్పుడు అతని వంక అక్కడ చూసి ఇతడు కూడా అతని వెంట ఉన్నవాడే అని చెప్పిన అడిగి అన్నప్పుడు, అంటే ఒక దాసి అంటుందన్నమాట, ఇతడు కూడా అతడితో ఉన్నవాడే అన్నప్పుడు, అమ్మ నేను ఆయన ఎరిగిన ఎరుగను అని చెప్పాడు. రెండవదిగా లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం యాభై ఎనిమిది వచనం చూసినట్లయితే, కొంచెం సేపటికి మరొకడు వచ్చి అతన్ని చూసి నీవు కూడా వారిలో ఒకడు కదా అని అడిగినప్పుడు, ఓయి నేను కానే కాదని పేతురు రెండోసారి బొంకుతాడు, అబద్ధం ఆడతాడు. మూడవసారి ఇంచుమించు ఒక గంట తర్వాత ఇంకొకడు వచ్చి నిస్సందేహముగా అతడు అతని శిష్యుడు అన్నప్పుడు నేను కాదని చెప్తాడు. అప్పుడు వెంటనే కోడి కూతుందన్నమాట. అప్పుడు కోడి కూర్చున్నప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట జ్ఞప్తి తెచ్చుకుని వెక్కి వెక్కి ఏడుస్తాడండి పేతురు గారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీన్ని ఉద్దేశించిన యేసు ప్రభు వారు యోహాను సువార్త ఇరవై ఒకటి అధ్యాయంలో పదిహేనవ వచనం కానించి పంతొమ్మిదవ వచనం చూసినప్పుడు మూడు సార్లు యేసు ప్రభు ప్రశ్నిస్తాడండి. ఇక్కడ ఇతడి ఉద్దేశం ఎలాగుందని చెప్పి పరీక్షిస్తాడు యేసు ప్రభు వారు. అప్పుడు యేసు ప్రభుతో నేను నిజముగా మీ గొర్రెలు మేపుతానని చెప్పి యేసు ప్రభుతో పేతురు గారు అనడం జరిగింది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక రహస్యాన్ని మనం చూసినట్లయితే యేసు ప్రభు శిష్యులు రాత్రంతా వల వేశారు కానీ ఒక చేప కూడా పడలేదు. తెల్లవారుజామున యేసు ప్రభు దర్శనమిచ్చి మీకు మీ వాడకి కుడి ప్రక్కన వల వేయమన్నప్పుడు యేసు ప్రభు మాట నమ్మి వల వేయగా నూట యాభై మూడు పెద్ద చేపలు పడ్డాయి. అంటే యేసు ప్రభు మాట విన్నారు కాబట్టి ఆ పెద్ద చేపలు పడ్డాయి, వినకపోతే పడవు. అంటే నీ జీవితంలో నీవు కూడా యేసు ప్రభు మాట విన్నట్లయితే ఏదైనా పొందుకుంటావు, అదైనా వింటేనే. అందుకని వినుట వల్ల విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన వాక్కు వల్ల కలుగునని లేఖనం తెలియజేస్తుంది. మరి ఈ విధంగా ప్రియులారా, యేసు ప్రభు మాట వింటే నువ్వు అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు, నువ్వు ఏది అడిగినా అది పొందుకుంటావు. యేసు ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అయితే ఈరోజు మొదటి పట్టణం చూసినట్లయితే యేసు ప్రభు చనిపోయిన తర్వాత శిష్యులు సువార్త బోధించడం ప్రారంభించారు. అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయం పదిహేడవ వచనం చూసినట్లయితే, అప్పుడు ప్రధాన అర్చకుడు అతనితో ఉన్న వారందరూ అనగా సద్దుకేయులు తెగ తెగవారు లేచి అపోస్తులపై అసూయపడి వారిపై చర్య తీసుకోవాలని నిశ్చయించుకున్నారు. అంటే యేసుప్రభు చనిపోయిన తర్వాత యేసుప్రభు శిష్యులు సువార్త బోధించడం ఆరంభించారు. ఇలా సువార్త బోధిస్తుంటే వీళ్ళు సువార్త బోధించకూడదు, వీళ్ళు బంధించి బంధించండి అని చెప్పి ప్రధాన అర్చకులతో సద్దూకయ్యులందరూ కలిసి ఒకే మాట మీద బంధించమని చెప్పారు. యేసుప్రభు శిష్యులు సువార్త బోధిస్తుంటే యేసుప్రభు శిష్యుల్ని వీళ్ళు బంధించి మరి విచారణ సభ ఎదుట నిలబెట్టారు. తర్వాత ప్రధాన యాజకుడు మీరు యేసు పేరును బోధింపరాదని చెప్పి వాళ్ళకి ఆజ్ఞాపించగా వాళ్ళు యేసు పేరిట బోధించడము మానలేదు. మీరు యెరూషలేము మొదలుకొని చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా మమ్మల్ని అందరితో మమ్మల్ని అందరూ రక్తపాతం చేస్తారా, మీరు సువార్త బోధించ బోధించొద్దని చెప్తే బోధిస్తున్నారని చెప్పి వీళ్ళు బంధించి బంధించారన్నమాట. అప్పుడు యేసు ప్రభు శిష్యులు ఏమంటున్నారంటే, అందుకు పేతురు తదితర అపోస్తలులు వారితో, మేము మనుషులకు కాక దేవునికి విధేయులు కావలెను. మీరు యేసును మ్రానుపై వేలాడదీసి చంపినటువంటి యేసు ప్రభు ఆయన మృతుల నుండి లేచాడు, ఆయనే నిజమైన దేవుడు అని మేము బోధించడం మానవని చెప్పినప్పుడు మరలా శిష్యుల్ని బంధించి కొరడాలతో కొట్టి మీరు యేసు ప్రభు పేరిట బోధించరాదని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళని వాళ్ళు మేము యేసు ప్రభు నామములో ఎన్ని అవమానాలైనా పొందుకోవడానికి యోగ్యులుగా ఉంటామని చెప్పి వాళ్ళ సంతోషముతో విశాల సభ నుంచి వెళ్ళిపోయారు. మరి ఆనాటి కాలములో యేసు ప్రభు సువార్త బోధిస్తున్నప్పుడు బోధించకూడదని చెప్పి బంధించి చిత్రహింసలు పెట్టి కొరడలు కొట్టి చిత్రహింస పెట్టారో, అలాగే ఈనాడు కూడా మరి దేవుడి చేత ఎన్నుకోబడినటువంటి సేవకులు సువార్త బోధిస్తుంటే సువార్త బోధించకూడదని చెప్పి అడ్డుపడుతున్నారు.
ఇది క్రైస్తత్వము ఒక మతం కాదండి. క్రైస్తత్వము ఒక మార్గం, పరలోకానికి మార్గం. ఎందుకు సువార్త బోధిస్తుంటే బోధించకూడదంటున్నారు? ఇది శుభ వర్తమానం అండి. మంచి మాటలు చెబుతున్నాం. క్రైస్తవ సేవకులు మంచి మాటలు చెబుతున్నారు. ఎవరైనా ఈ లోకంలో నువ్వు బాగుంటే ఆనందించు ఆనందించే వాళ్ళు ఎవరు ఉండరండి. ఏ ధర్మంలో చూసినా నువ్వు చెడిపోవాలి, నువ్వు బాగుంటే వార్చరు, అసూయ, ద్వేషం, భేదములతో, కుట్రల, కుతంత్రాలతో ఉంటారు. అంటే క్రైస్తవ ధర్మములో నువ్వు బాగుంటే ఆనందిస్తారు, నువ్వు బాగోవాలి కోరుకుంటారు, నువ్వు బాగోవాలి ప్రార్థిస్తారు, నువ్వు నరకానికి వెళ్ళగాలి పరలోక రాజ్యం వెళ్ళాలని ప్రార్థిస్తారు. నువ్వు బాగుండాలని కోరుకోవడము ఇది చెడండి, ఇది చెడు కాదు కదా. మంచిని చెబుతుంటే, మంచిని బోధిస్తుంటే మరి ఈనాటి కాలంలో అదే చేస్తున్నారు. క్రైస్తవుల మీద దాడులు, చంపేస్తున్నారు. ఆనాటి కాలంలో అదే జరిగింది, ఈనాటి కాలంలో కూడా అదే చేస్తున్నారండి. అయితే ఆనాటి శిష్యులు ఏ ఏదైతే చెప్పారో, మేము క్రీస్తు కోసము అవమానాలను నిందలైనా భరిస్తాము అని చెప్పి ఏ విధంగా తెగించి యేసుప్రభు శిష్యులు సువార్త బోధించారు, వారిని కూడా శిష్యులు కూడా చంపేశారు. వారు కూడా హతసాక్షులుగా మరణించారు. మరి ఈనాటి కాలంలో ఇప్పుడు ఈ ఉన్న రోజుల్లో కూడా మంచి జ్ఞానము కలిగినటువంటి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని కూడా న్యాయబద్ధముగా సువార్త బోధిస్తే ఆయన మాటలు గిట్ట గిట్టలేనటువంటి వారు ఆయన చంపేశారండి. చంపేసి ఇప్పుడు నెల రోజులు దాటేసిందండి. మరి ఈ విధంగా ఆయన మరణం పట్ల ప్రపంచము చింతిస్తుంది. ఆయన సత్యాన్ని బోధించే నిజమైన సేవకుడని, అసత్యాన్ని బోధించడంలే, ఉన్నదున్నట్టుగా మాట్లాడుతున్న, ఉన్నదున్నట్టు బోధిస్తున్న సేవకుడు చంపేశారు. ఆయన రక్తము, ఆయన ఆది కాండం నాలుగో అధ్యాయంలో ఏబేలు రక్తం ఏ విధంగా మొరపెట్టిందో ప్రవీణ్ పగడాల గారి రక్తము దేవునికి మొరపెడుతుందండి. ఆయన మరణించాక ఆయన మరణము ద్వారా ఇంకా సువార్త అధికమైంది. సువార్త తగ్గదండి. ఒక ప్రవీణ్ పగడాల గారు చనిపోతే అనేక మంది ప్రవీణ్ పగడాల గారు లే లేప లేవనెత్తబడతారండి. ఈ సువార్త ఎంతటో ఆగిపోదండి.
కాబట్టి శుభ సువార్త అంటే శుభవార్త, మంచి మాట చెబుతున్నటువంటి క్రైస్తవులు చంపుతున్నారు. కానీ మరి చంపినా వారి ఆత్మలు దేవుని సన్నిధికి వెళ్తాయి, వారి ఆత్మలు దేవునికి మొరపెడతాయి. కాబట్టి ఆనాడు అది చేసి అలాగే చంపారు శిష్యుల్ని, ఈనాడు కూడా అదే విధముగా సువార్త బోధించద్దని చెప్పి అభిషేకింపబడిన సేవకులు చంపేస్తున్నారు. మేము కూడా ఈనాడు సేవకుడుగా క్రీస్తు కొరకు ఎన్ని అవమానాలను నిందలను భరిస్తాం, ప్రాణాలకు తెగించి సువార్త చేస్తామని దేవుని పేట వాగ్దానం చేస్తున్నానండి నేను కూడా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి అదే విధముగా ఇంతటితో సువార్త ఆగిపోదు, ఆగి ఆగదు, ఇంకా సువార్త పెరుగుద్దని చెప్పి దేవుని పేట మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మరి అదే విధముగా దర్శన గ్రంథంలో యోహాను గారికి దర్శనము, ఈ దర్శనములో కోట్లాది దేవదూతలు, నాలుగు జీవులు, ఇరవై నాలుగు పెద్దలు సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కోట్లాది కోట్ల కొలది దేవదూతలు పాడుటం, ఆ నాలుగు జీవులు పెద్దలు అందరూ సింహాసనం చుట్టూ నిలుచుండి ఇట్లా బిగ్గరగా పాడుతూ ఉన్నారు. దేవునికి మహిమ, ఆయన నిజమైన దేవుడు, మొదటివాడు కడపటివాడు, ఆయనకే మహిమ గౌరవములు కలుగును గాక అని చెప్పి ప్రార్థిస్తున్నారు, పాటలు పాడుతున్నారు. సింహాసనమునకు గొర్రెపిల్లకు స్తుతి గౌరవము వైభవం ప్రభావము శాశ్వతమగునుగాక. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని సమాధానమొసగెను. పెద్దల సాగిల పడి పూజించిరి. అంటే ఈ ఈ నాలుగు జీవులు అంటే దర్శన గ్రంథం దా దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిదో వచనం ఒకటి చూసినప్పుడు ఆ నాలుగు జీవులు అంటే ఒకటి సింహము, రెండోది ఎలుగుబంటి, మూడోది గరుడ పక్షి, నాలుగోది ఆవు. ఈ నాలుగు జీవులు అంటే ఈ నలుగురు, ఈ నాలుగు జీవులు నాలుగు సువార్తికులు, మత్తయి, మార్కు, లూకా, యోహాను గారు. ఈ నాలుగు సువార్తికులు, నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు అంటే పన్నెండు మంది అపోస్తులు, పన్నెండు మంది యాకోబు కుమారులైన పన్నెండు మంది పన్నెండు గోత్రాల వారు ఇరవై నాలుగు మంది కూడా దేవుని సింహాసనము చుట్టూ, ఆ గొర్రెపిల్ల సింహాసనం చుట్టూ కూర్చు కూర్చుని ఈయనకే మహిమ గౌరవం ప్రభావం కలుగునుగాక. ఈయన మొదటివాడు, కడపటివాడు, అల్ఫయు ఓమేగయు, ఉన్నవాడు అనువాడు, ఈయనకే గౌరవము మహిమ ప్రభావములు కలుగునుగాక అని ఈ నాలుగు జీవులు కూడా పెద్దలు కూడా ఆమేన్ అని చెబుతున్నారు. అలాగే జరుగునుగాక. ఈయన సర్వానికి సర్వాన్ని సృష్టించిన మహానుభావుడు, సర్వ సృష్టికి ఆధారభూతుడు, సర్వ మానవాళికి ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభు వారు అని మనం మనము అందరం నమ్మాలండి. అందుకని ఈ పరిశుద్ధ గ్రంథమంతయు కూడా, ఈ పరిశుద్ధ గ్రంథమంతా కూడా యేసు ప్రభువారు మొదటివాడని, కడపటి వాడని, ఆయన నిజమైన దేవుడని, ఆదిలో ఆయన ఉన్నాడని, కడపటి కడన కూడా ఆయన ఉంటాడని సాక్ష్యం ఇస్తుంది పరిశుద్ధ గ్రంథము. అందుకనే పదహారు పదహారు వందల సంవత్సరాలు నలభై మంది ప్రవక్తలు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రాశారండి. ఇందుకు రాసే రాయబడిన ఈ గ్రంథములో ఉన్న వాక్యములు ఏమని చెబుతుందంటే, వాక్యము దేవుడు ఏం చెబుతున్నాడు అంటే, సమస్తము గతించిన నా మాటలు గతించు అంటున్నాడు. ఈ భూప్రపంచ భూప్రపంచం అంతా గతించినా భూలోకానికి దేవుడైనటువంటి, పరలోకానికి, భూలోకానికి, పాతాళ లోకానికి దేవుడైనటువంటి యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, ఆయనకే స్తుతి మహిమ గౌరవ ప్రభావములు కలుగును గాక అని నాలుగు జీవులు పెద్దలు స్తుతిస్తూ ఉన్నారు. అలాగే నీవు నేను మనమందరం కూడా స్తుతించాలి. ఆయన నిజమైన దేవుడని ఒప్పుకోవాలి. నోటితో ఒప్పుకొని హృదయమును విశ్వసించినట్లయితే నువ్వు రక్షింపబడతావు. యేసు ప్రభు నిజమైన దేవుడు అని ప్రార్థిస్తే నువ్వు రక్షింపబడతావు. మరి ఈ విధంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో, పితాపుత్ర పవిత్రాత్మ నామములో జ్ఞానస్నానం పొందుకుని ఆయనలో జీవిస్తూ ఆయన నిజమైన దేవుడని అంగీకరించి నువ్వు మరణిస్తే యేసు ప్రభు వారు పాపుల చేతికి అప్పగింపబడి సిలువేయబడి మరణించి పునరుద్ధారణ దేవుని కుడి పార్శ్వమున కూర్చున్న విధముగా నీవు నేను కూడా మనం అందరం కూడా ఆయన సన్నిధిలో ఉంటాం. కాబట్టి వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ యేసు ప్రభు నిజమైన దేవుడు అంగీకరించి పరలోక రాజ్యం ఉన్నది, ఆయన పరలోక రాజ్యంలో ఉన్నాడు, నేను కూడా పరలోక రాజ్యంలో ఉండాలని నమ్మి విశ్వసించి ఆయన సమస్తానికి కారణభూతుడని విశ్వసించినట్లయితే నీవు రక్షింపబడతావు, నీ కుటుంబం రక్షింపబడుద్ది. ఈ వర్తమానం ప్రతి ఒక్కరూ దేవుని భయభక్తులు గల విశ్వాసముతో నమ్మకముతో ఆయన బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగుగా దీవించి ఆస్వాదించి కాసి కాపాడును గాక. ఆమేన్.